నెల్లూరు కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయంలో కార్యక్రమాలు అద్భుతంగా దేదీప్యమానంగా భక్తి శ్రద్ధలతోటి ఆ యొక్క ఆలయ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారని చెప్పుకునే విధంగా రాష్ట్రం అంతా కూడా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. ఇలాంటి కార్యక్రమాల సందర్భాల్లో ఈరోజు శాకాంబరి అలంకారం అమ్మవారికి సంబంధించి మేమంతా కూడా నిన్న ఆలయానికి వెళ్ళడం, ఎక్కడా కూడా అమ్మవారి ఆలయానికి మేము ఒక పకడ్బందీ ఊహంతో మేము గలబా చేయాలి, రచ్చ చేయాలి అన్న ఆలోచనతో ఎక్కడా ఒక్క అడుగు కూడా మేము ఆ సందర్భంలో ముందుకు వేసింది లేదు. అలాంటి ఆలోచన, అలాంటి దృక్పథంతో మేము ఎప్పుడూ కూడా అమ్మవారి ఆలయానికి సంబంధించి ఎక్కడా కూడా మేము తప్పు చేసింది లేదు, చేయం కూడా. అంత ఇష్టంగా ఆ ఆలయాన్ని నిర్మాణం చేసుకున్నాం అందరి సహకారంతో, దాతల సహకారంతో. ఈ నెల ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు నాడు జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేస్తాం. ఆ జనరల్ బాడీ సమావేశంలోనే అకౌంట్స్ అన్నీ కూడా అప్పచెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. సిద్ధంగా ఉన్నాము అంటే మేము ఎవరం కూడా భయపడైతే మాత్రం కాదు. మన జాతి, మన అమ్మవారు, మన ఆలయం, మన ప్రతిష్ట ఎక్కడా కూడా పది మంది మంచిగా మాట్లాడుకోవాలి తప్ప మన గురించి చెడుగా ఎవరు కించపరిచే విధంగా ఎవరు కూడా మాట్లాడుకోకూడదనే ఒకే ఒక ఆలోచనతోనే మేము ఈ యొక్క నిర్ణయాన్ని తగ్గిపోయి తగ్గి తగ్గి ఈ నిర్ణయాన్ని మేమందరం కూడా తీసుకున్నాం. ఆర్యవైశ్యులు ఎప్పుడు కూడా మంచి స్థానంలో ఉండాలి. వాళ్ళకి ఎక్కడా కూడా ఇలాంటి ఆలయాలకి సంబంధించి మనం గుడికి వచ్చేది ప్రశాంతత కోసం. ఆ యొక్క ప్రశాంతతకి సంబంధించి అక్కడ నిన్న జరిగినటువంటి ఆ యొక్క కార్యక్రమంలో వాళ్ళకి ఏ విధంగా అయితే భగ్నం కలిగిందో ఆ భగ్నానికి సంబంధించి తప్పు ఒప్పుల గురించి నేను మాట్లాడినది అది ఇప్పుడు మాట్లాడడం అనేది మళ్ళీ కూడా ఇంకో దానికి దారితీస్తుంది. కాబట్టి అందులో కూడా మేము మంచి ఉద్దేశంతో పోయినా జరిగిన రచ్చ అన్నది మంచిది కాదు. కాబట్టి ఆ తల్లిని క్షమాపణలు కోరుకుంటూ, ఆ తల్లిని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం మేమందరం కూడా ఆలయ నిర్మాణానికి మా జీవితాలను పెట్టాం.